నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Israel పాలస్తీనా యుద్ధం నేపథ్యంలో మనం చూసుకుంటే, Israel లో ఉన్న పాలస్తీనా ప్రజలు, గాజా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క దేశానికి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం Israel లో కార్మికుల కొరత రావడంతో అయితే భారతీయ కార్మికులను రిక్రూట్మెంట్ చేసుకునేందుకు Israel దేశం ఆసక్తి చూపుతూ ఉంది. ఇందులో భాగంగా మౌలిక వసతుల విస్తరణకై భారతీయ కార్మికులను Israel రిక్రూట్ చేసుకుంటుంది. తెలంగాణలో 10,000 మందిని తీసుకునే అవకాశం ఉండగా, ఫిబ్రవరి నెలలో తెలంగాణ ఓవర్సీస్ మ్యాన్ పవర్ నైపుణ్య పరీక్షలు నిర్వహించనుంది. క్వాలిఫై అయితే పోలీస్ వెరిఫికేషన్ చేసి వీసాలు ఇస్తారు. నెలకు 1,37,000 రూపాయల జీతం, 10th pass అయి 3 ఏళ్ల అనుభవం ఉన్న 25 ఏళ్ల నుంచి 45 ఏళ్ల లోపు వారు అర్హులని చెప్పేసి, అలాగే వివరాలకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్లకు సంప్రదించాలని చెప్పి వాళ్ళైతే పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగిందన్న. చూడండి, ఇక్కడ Israel సంబంధించి భారతీయ కార్మికులు రావాలని చెప్పేసి పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మీరు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మీకు జెన్యూన్ అనిపిస్తే మాత్రమే మీరు ఫోన్ చేసి మాట్లాడి దానికి సంబంధించిన వివరాలు అందించండి. కానీ లేకపోతే మీరు అనవసరంగా వెళ్ళి చిక్కుల్లో పడవద్దనన్నా. ఎందుకంటే ఇది పత్రికల్లో వచ్చింది కాబట్టి నేను మీకు వీడియో చేసి పెడుతూ ఉన్నాను. ఎందుకంటే చాలా మంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి ఇబ్బంది పడకుండా ఉండేందుకైతే సమాచారాన్ని షేర్ చేస్తూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.